లోపల వెళ్లేది కదా డోర్ డిబబ్ లేదండి చేస్తా వచ్చి నేను లోపల పోతానే అరే మంత్రిని కలవడానికి పోతనే మినిస్టర్ ని ఒక ఎమ్మెల్యే మినిస్టర్ ని కలవాలి అరే బాబు నేను ఒక ఎమ్మెల్యే కలెక్టర్ గారిని కలుస్తా బయ కలెక్టర్ నేను కలవడానికి ఏం ఒక మాజీ నీటి నీటిపారుదల శాఖ మంత్రిని ఏడు సార్లు ఎమ్మెల్యేను లోపలికి వెళ్లి మంత్రి గారితో మాట్లాడాలనుకుంటున్నా గవర్నమెంట్ ఫెయిల్ అయింది గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు కొన్ని సూచనలు ఇస్తా నా అనుభవంతో కొన్ని మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడానికి లోపలి పోతా అంటున్నా అరే ఎమ్మెల్యే లోపలి పోవద్దా ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే గారు కలెక్టర్ ఇబ్బంది ఏంటి ఎమ్మెల్యే కలవా అన్నడా నేను గంట కిందనే మీకు చెప్పిన నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన అది ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకుంటే ఇంత భయం ఎందుకు మంత్రికి కలవనంటే పోతాం మరి కలవడటం మామూలు కూడా కలవట్టి ఎందుకు కూర్చున్నట్టు మంత్రి గారు కలవకుండా తలుపులు మంత్రి గారు అది కాదు నీళ్లు కోట రోడ్డు కలిపి అది కానీ కలెక్టర్ కూడా కలెక్టర్ కలవడు మంత్రి కలవాడు ఆరు రోజులైంది ఇంతవరకు మనుషుల ప్రాణాలు ఏమైనా తెలివై డెబ్రిస్ బయటకు రాదు లోపల తలుపులు పెట్టుకుని కూర్చుంటే ఎట్లా వచ్చింది లోపల పడుకుని మేము మంత్రి గారిని కలిసి మా సూచనలు ఇవ్వాలనుకుంటున్నాం బాబు మా సూచనలు తీసుకోవడానికి కూడా పక్క జరగడం సార్ ఎందుకు పోనీ రీజన్ చెప్పండి అపాయింట్మెంట్ ప్రతినిధిని మంత్రిని కలవడానికి పర్మిషన్ అవసరం ఒక నీటి పారుదల శాఖ మంత్రి మాజీ నీటి పారుదల శాఖ మంత్రి కలవాలనుకుంటుండు మేము చెప్పాలి అరే కన్వేయర్ బెల్ట్ గట్టిగా చేస్తే వెంటనే పని చేస్తుంది అది రిపేర్ చేయించి పని చెప్దాం అనుకుంటున్నా నాకు కొన్ని ఆలోచనలున్నాయి చెప్పుదామను మాట్లాడుతున్నప్పుడు రెండు నిమిషాలు టైం మంత్రి గారు మాకేం పని మాకేం కొట్లాట పోయి ఎనిమిది మంది బ్రతకాలని మా తన్లాట ఇది కొట్లాట కాదు ఎనిమిది ప్రాణాలు బ్రతకాలని తన్లాట మేము ఒక నలుగురు ఐదుగురు పంపిస్తే ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలం పోయి మంత్రి గారితో పది నిమిషాలు మాట్లాడి మా సలహాలు ఇచ్చి వెళ్తాం ఇప్పుడు అనుభవాలు ఎట్లా అది కూడా ఎట్లా సంపేస్తారా లోపల చెప్పండి అనుభవాన్ని చెప్తాడు సేమ్ ఇరిగేషన్ మంత్రి ఫైవ్ ఫైవ్ కూడా అవసరం లేదు మా మంత్రి గారిని మా మాజీ మంత్రి గారిని పంపండి చాలు